రైతు నేస్తం ద్వారా మొత్తం క్యాబినెట్ రైతులందరికీ సేద్యం చేసే ప్రతి భూమికి ఒకరికిచ్చి ఒకరికి ఇవ్వకుండా కాకుండా అందరికీ వారం రోజుల్లో ఈ యొక్క రైతు భరోసా కార్యక్రమాన్ని ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా నిన్నటి నుంచి ఆల్రెడీ అందరి ఫోన్లో కూడా మెసేజ్ వచ్చింది. ఈ రోజున పల్లెటూరులో మేము చూసినట్లయితే రైతులంతా చాలా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా దివాలా కోరుతనంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిపెట్టిపోయింది. అటువంటి పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తుందో ఇయ్యదో అని రైతులు కొంచెం ఆలోచనలో పడ్డారు. ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే చెప్పిందో రైతులందరి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఈ రోజున ఖరీఫ్ సీజన్ ప్రారంభ దశలోనే ఈ రోజున రైతు భరోసా కార్యక్రమం ఇవ్వటం మొదలుపెట్టింది. కావున ముఖ్యంగా రైతులందరం కూడా చాలా ఆనందంతో ఈరోజు ఉన్నాం. ఇదే విధంగా రైతు మొత్తం బడ్జెట్లో కూడా ఈ రోజున రైతాంగానికి వచ్చిన ఆ ఐదారు నెలల్లోనే డెబ్బై వేల రూపాయలు డెబ్బై వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ముఖ్యంగా ఈ రోజున సన్న ఒడ్లు పండించే రైతులకు ఐదు వందల బోనస్ అయితే, రుణమాఫీ అయితే, అదేవిధంగా రేషన్ ద్వారా పేదలకి సన్న బియ్యం ఇవ్వటం అయితే, ఈ రోజున కాంగ్రెస్ పార్టీ మైలేజ్ పెంచుకునే కార్యక్రమంలో ఈ రోజున ఏదైతే మాట ఇచ్చిన ప్రకారంగా ఈ రోజున రైతులకు సేవ చేసుకుంటూ పోతుంది. అదేవిధంగా రైతులకు ఇదే కాకుండా ఇంకా వాళ్ళ యొక్క సంక్షేమం కోసం అనేక పనిముట్లు ఇవ్వడం కోసం ట్రాక్టర్లు అయితే, ఇలా యాంత్రీకరణ కోసం అవసరమైన అన్ని ఈ రైతు బడ్జెట్ కోసం ముందు ముందు ఎక్కువ బడ్జెట్ కూడా కేటాయిస్తామని చెప్పడం జరిగింది. కావున మేము ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.